ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని పింజల వీరయ్య ఫంక్షన్ హాల్లో జాతరపై జరిగిన సమావేశంలో ఇద్దరు నాయకుల మధ్య మాట మాటలు చోటు చేసుకున్నాయి.
ఇది రాష్ట్ర పండుగ అయింది కాబట్టి ఆయన యాక్టివ్ రోల్ పోషించాడు గత ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో పోషించిన తర్వాత ఆ రోజు ఈ రాష్ట్ర పండుగకి ఎంత నిధులు తెచ్చారు, దాన్ని ఏ రకంగా మీరు ఖర్చులు పెట్టారు అనేది ప్రతి సంవత్సరం మేము అంతకుముందు గత 14 నుంచి 18 దాకా కూడా ప్రతి సంవత్సరం ఈ లెక్కలతో స్టార్ట్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర పండుగ అయిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఎంత మీకు ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు అనేది ఈ ఉండే వాళ్ళందరూ కూడా చెప్పాల్సిన కోరుతున్నాం.
చెప్తున్నారా లేదా?
అదే ఆ లెక్కలు.
ఇప్పుడు ఆయన అడిగింది కరెక్ట్, ఆయన అడిగిందే నేను అడిగింది, కానీ ఆయన వేరే చూపించి అడిగాడు, నేను డైరెక్ట్గా అడిగాను. ఆ లెక్కలే చెప్తున్నారా లేదా అంటే ప్రతి జనరల్ బాడీలో లెక్కలు చదివేసి వదిలేస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ లెక్కలు కూడా చెప్పండి. ఆ లెక్కలే చెప్పండి. నేను అడిగాను.
మీరు చెప్పిన దానికి నేను అడిగాను.
తెలియని విషయం, హీరోలు పోషించారు, జోబిలో ఉండి నడిపారు రాజుగారు. ఇది మనం నడిపేది కాదు, ఎమ్మెల్యే గారు నడిపేది కాదు.
కాబట్టి ఆ మనస్సాక్షి కూటమి అనేది దాని విషయం మీకు తెలియదా? ఆ మనస్సాక్షి కూటమి కారణం ఏంటంటే పెట్టిన దానివల్ల ఈ రోజు రోజుకి ఏది ఈ తగ్గిపోతుందని చెప్పి హిందూ భావాలు తగ్గిపోతున్నాయనే ముఖ్య ఉద్దేశంతో అప్పుడు గోవిందరాజుల వారు అనే ఆయన ఈ మనస్సాక్షి కూటమిని దాని మీద ఏర్పరిచాడు. ఇక్కడ గుంటకట్ట మీద దీన్ని పెంపొందించాలని పెట్టి దాన్ని ఇచ్చేశారు.
దాని సబ్జెక్ట్ ఈవో గారు లెక్కలు చెప్తున్నారా లేదా?
ఆ దాంట్లో వచ్చిన భాగమే ఆ మనస్సాక్షి కూటమి.
ఆ లెక్కలు చెప్తున్నారా లేదా చెప్పండి.
సార్, లెక్కలు అన్నీ తీసుకోవచ్చు, అన్నీ నేను ప్రకటిస్తాను మొత్తం.
అది చెప్పండి, అది చెప్పండి, అదే
ఈ దఫా కోటి రూపాయలు తెచ్చాం, వస్తుంది, ఇబ్బంది లే.
చెప్పండి. అదే కాదండి, లాస్ట్ ఇయర్ రాష్ట్ర పండుగ
ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అడగంగానే కోటి రూపాయలు రాశాడు.
వెరీ గుడ్ సార్. ఇప్పుడు రాష్ట్ర పండుగ అయింది,
ఎమ్మెల్యే గారు లోకల్ కాబట్టి సమాధానం కూడా చెప్పే పరిస్థితి. వాళ్ళు ఆ రోజు ఈ రకంగా పోయిన సంవత్సరం రాష్ట్ర పండుగ అయినా కానీ ఎక్కడా పెట్టి మీటింగులు పెట్టలేదు శాంతి సమావేశం. ఈ రోజు ఓపెన్ గా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలిగే స్థితిలో వెంకటగిరిలో ఉన్నారు. అది ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారంటే అది మీరు ఇచ్చిన స్వతంత్రం అవ్వాల్సిన పరిస్థితి ఉండింది గతంలో జరిగిన 5 సంవత్సరాలు కూడా.
ప్రజలు ఏమైతే కోరుకుంటారో దానికి అనుగుణంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు నన్ను ఎంత నమ్ముకున్నారు, నేను కూడా వాళ్ళకి రుణపడి ఉన్నా. కాబట్టి వాళ్ళు మనోభావాలను బట్టి నేను పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.